దేశంలో ఒక గొప్ప సామాజిక మార్పుకు కారణమైన బిపి మండల్ గారి విగ్రహావిష్కరణ ఈరోజు మహబూబ్ నగర్ నడిబొడ్డున చాలా అట్టహాసంగా అందరి సమక్షంలో జరుపుకున్నాం. బిపి మండల్ గారి ఆశయాలు విద్య కోసం, ఉద్యోగాల కోసం, బ్యాక్వర్డ్ క్లాసెస్లో కూడా ఇరవై ఏడు శాతం ఉండాలి, వెనుకబడిన వర్గాలకు చేయూతనివ్వాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా ఒక రిపోర్టు ద్వారా ఇచ్చిన వ్యక్తి. ఈరోజు లక్షలాది మంది మండల్ కమిషన్ రిపోర్టు ద్వారా ఉద్యోగాలు కావచ్చు, విద్యలో మంచి ఇన్స్టిట్యూట్లో స్థానం కావచ్చు, అదంతా కూడా వీరు చేసిన ఆ రిపోర్టు వల్ల సాధ్యమైంది. సో అటువంటి మహనీయుడు ఆయన చూపిన దారిలో నడవాలని చెప్పి, అలాగే బ్యాక్వర్డ్ క్లాసెస్ అందరూ కూడా విద్యలో వెనుకబడి ఉన్నారు కాబట్టి ఆ విద్యలో వాళ్ళు నిలబడేటట్టుగా, వాళ్ళ పిల్లలు చదువుకునేటట్టుగా మన పిల్లలు స్ఫూర్తి నింపిన వ్యక్తి కాబట్టే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు వారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వచ్చిండ్రు. మన మహబూబ్ నగరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతోమంది ప్రముఖులు వచ్చి ఈ బిపి మండల్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. సో ఈ విగ్రహాన్ని, విగ్రహదాతను, ఇవన్నీ నిర్మాణం చేసిన వ్యక్తులను, అలాగే మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేయబడ్డ అప్పటి ఉన్న చైర్మన్, కౌన్సిలర్స్ వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఈ బిపి మండల్ గారి ఆలోచనలు మనము ఫాలో చేయాలా. వారు ఏదైతే దారి చూపించిండ్రో మొత్తం కూడా భారతదేశంలో వెనుకబడిన వర్గాల ప్రజలు వారు చూపిన దారిలో నడిస్తే ఖచ్చితంగా పది పదిహేను సంవత్సరాల్లో భారతదేశం చాలా బ్రహ్మాండంగా తయారవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.